యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా వృద్ధుల పంపిణీ పింఛన్ల విషయంలో టెన్షన్ టెన్షన్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత కామెంట్ కూడా పెట్టండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే పది నుంచి ఇరవై మందికి ఇదే వీడియో వెళ్ళేటట్టు మీరు కృషి చేసినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. అధికార పార్టీలో టెన్షన్ పింఛన్లపై, అటు తర్వాత ప్రతిపక్ష పార్టీలో టెన్షన్ పింఛన్లపై, ముఖ్యంగా వృద్ధుల్లో పింఛన్ అందుకుంటున్న వృద్ధుల్లో టెన్షన్. ఒకటో తేదీ మాకు పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అని టెన్షన్లో ముఖ్యంగా వృద్ధులు ఉన్నారు. ఈ టెన్షన్ ఎందుకు పుట్టిస్తున్నారు అంటే ఎన్నికల తతంగం. అధికార పార్టీ పైన ఎన్నో విమర్శలు చేస్తూ ఉన్నారు ప్రతిపక్ష పార్టీ నేతలు. ప్రతిపక్ష పార్టీ నేతల పైన ఎన్నో విమర్శలు చేస్తూ ఉన్నారు అధికార పార్టీ నేతలు. ఈ విధంగా ఒకరిపై ఒకరు నెపంతో ముఖ్యంగా వృద్ధుల పింఛన్లపై రాజకీయం ఎన్నికల వేడిని సృష్టిస్తూ ఉన్నారు. ప్రతి నెల ఒకటవ తేదీ వాలంటీర్లు వచ్చి ఇంటి వద్దకే వచ్చి పెన్షన్లు ఇచ్చేవాళ్ళు, వృద్ధులు ఆనందంగా ఆ పెన్షన్ తీసుకునే వాళ్ళు. కానీ ఎన్నికల సమయం వచ్చింది కనుక ఈ పెన్షన్ల విషయంలో కొంత ఎన్నికల సిబ్బంది అటు తర్వాత ఎన్నికల నిబంధనలు అనేటివి అడ్డు వచ్చాయి. అందులో భాగంగా ఈ పింఛన్లపై ప్రతిపక్షం రాజకీయం ఆడుతుందో, అటు తర్వాత అధికార పార్టీ రాజకీయం ఆడుతుందో, మొత్తానికి వృద్ధుల పింఛన్లు టెన్షన్తో మారాయి. ఒకటో తేదీ అసలు బ్యాంకులో తీసుకోవాలి అని, బ్యాంకుల వద్దకే వెళ్ళి వృద్ధులు పెన్షన్ తీసుకోవాలని, బ్యాంకుల వద్దకు లే వెళ్ళలేని వాళ్ళు, అది అటు తర్వాత ఆధార్ కార్డు లింకు లేని వాళ్ళకి ఇంటి వద్దకే వచ్చి పింఛన్లు ఇస్తాము అని అధికార పార్టీ అధికార గణం చెబుతూ ఉంది. ఈ విధంగా అసలు వృద్ధులపై ఏమిటి ఈ ఒకటో తేదీ పింఛన్ ఇవ్వడానికి సిబ్బంది కొరత ఏమిటి? సిబ్బంది పూర్తిగా ఉన్నారు, ఆ పింఛన్ ఎందుకు మీరు ఇవ్వకుండా ఆలస్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు అని నారా చంద్రబాబు నాయుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఆ ప్రశ్నతో పాటు ఆయన కొన్ని ప్రశ్నలు వేశారు. ముప్పై రెండు మంది గతంలో మరణించారు. ఆ మరణాలన్నీ కూడా ప్రభుత్వం చేసిన హత్యల కిందికి వస్తాయి. వాళ్లకు డబ్బులు చెల్లించాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది. అదేవిధంగా చాలా మంది వృద్ధులు ఎండ ఎండ వేడిమికి వెళ్ళలేక ఉంటారు. బ్యాంకుల వద్దకు వెళ్ళాలి అంటే ఈ ఎండకు ఎలా వెళ్తారు అని నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ టెన్షన్ ఒకవైపు అధికార పార్టీలో, ఒకవైపు ప్రతిపక్ష పార్టీలో టెన్షన్ పుట్టిస్తూ ఉండగా, ముఖ్యంగా వృద్ధుల్లో అసలు ఒకటో తేదీ మాకు పింఛన్లు ఇస్తారా, మేము బ్యాంకుల వద్దకు వెళ్ళాలా, అసలు బ్యాంకులకు లింకు లేని వాళ్ళు ఇంటి వద్దకే వచ్చి ఇస్తారు అధికారులు అంటున్నారు. ఇంటి వద్దకు వస్తారా అనే బ్యాంకులకు వెళ్ళాలా, ఇంటి వద్దకు ఇంటి వద్దనే ఉండాలా అనే టెన్షన్తో వృద్ధులు చాలా డీలా పడుతూ ఉన్నట్లు ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రాజకీయ స్టంటులో, రాజకీయ ఎన్నికల ఎత్తుగడల్లో పాపం వృద్ధుల అగసాట్లు అన్ని ఇన్ని కావు. ఈ ఒకటవ తేదీ వస్తే ఎన్ని టెన్షన్లు అలవాటు పడాలనో వృద్ధులకు, అందులో వృద్ధులకు ఈ వృద్ధుల మీదనే రాజకీయం ఎందుకు చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ వృద్ధులు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.